హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటో చెప్పే కన్నా ముందు నేను ఈరోజు ఈ రెసిపీ ఎందుకు చేస్తున్నానో చెప్పాలనుకుంటున్నాను. సో ఎందుకంటే మన వినాయక చవితి నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా. సో ఆ నవరాత్రులలో ఐదవ రోజు నేను ఈ రెసిపీ అయితే చేసి మన వినాయకుడి కోసం అయితే పంపించాను ప్రసాదంగా. సో ఆ రెసిపీ ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మొత్తం చూసేయండి. అండ్ నేను చెప్పిన ప్రాసెస్లో మీరు ట్రై చేయండి, తప్పకుండా చాలా బాగుంటుంది టేస్ట్. చూసారు కదా, టెంపుల్లో మనం టెంపుల్ స్టైల్లో పెట్టే పులిహార ప్రసాదం అనమాట. సో అది ఎలా చేసుకోవాలి ఏంటి అని నేను చేసి నేను దేవుడికి పెట్టడమే కాకుండా మీరు కూడా ట్రై చేస్తారేమో అన్న ఒక ఉద్దేశంతో నేనైతే ఈరోజు వీడియో తీశాను. సో దానికోసం మీరేం చేస్తారంటే చాలా సింపుల్గా ఉంటుంది ప్రాసెస్. సో దానికోసం మీరు ఫస్ట్ ఒక రెండు గ్లాసుల బియ్యం తీసుకొని మంచిగా కడిగి కడిగేసి మనం రోజు ఉడకబెట్టుకునే దానికంటే కొంచెం పలుకుగా ఉడకబెట్టుకోండి. సో దాంట్లో కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు, ఇంకా కొంచెం నూనె వేసి అన్నం అయితే వండి పెట్టుకోండి. తర్వాత ఒక కొంచెం చింతపండు తీసుకొని దాంట్లో బాగా మరుగుతున్న ఒక కప్పు వేడి నీళ్ళు వేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసి హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసి రెండు స్పూన్ల రెండు టీ స్పూన్ల జీలకర్ర, రెండు టీ స్పూన్ల మిరియాలు, రెండు టీ స్పూన్ల మెంతులు, ఒక టీ స్పూన్ ఆవాలు, నాలుగు టీ స్పూన్ల ధనియాలు వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత అందులో ఒక రెమ్మ కరివేపాకు, ఇంకా మూడు తొడిమెలు తీసిన ఎండుమిర్చి వేసి దాంట్లో కొద్దిగా పసుపు వేసి పౌడర్ లాగా అయితే మిక్సీ పట్టేసుకోండి. దాని తర్వాత అన్నం అయితే మనకి ఏ విధంగా కావాలో ఆ విధంగా ఉడికిపోయింది. దాన్ని ఒక పెద్ద బేషన్ లాంటిది తీసుకొని దాంట్లో ఆ అన్నం అంతా కూడా వేసి ఒక రెమ్మ కరివేపాకు, ఇంకా కొంచెం ఆయిల్ వేసి మంచిగా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇంకా కడాయిలో ఆయిల్ వేసేసుకొని పల్లీలను మంచిగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ శనగపప్పు, ఇంకా ఆవాలు జీలకర్ర ఒక టీ స్పూన్ వేసి రెండు రెమ్మల కరివేపాకు, నాలుగైదు ఎండుమిర్చి, నాలుగైదు పచ్చిమిర్చి, దాంతోపాటు జీడిపప్పు కూడా వేసి మంచిగా ఫ్రై చేసి దాన్ని కూడా పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని గుజ్జు తీసి కడాయిలో వేసేసుకోండి. గుజ్జు బాగా పల్చగా కాకుండా కొంచెం చిక్కగా చేసుకోండి, ఓకేనా? కొంచెం వాటర్ వేసుకొని చిక్కగా వేసుకోండి. దాని తర్వాత దాంట్లో ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసి ఇంకా టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి మంచిగా మరిగించుకోండి దగ్గరకు వచ్చేదాకా. ఆ తర్వాత మనం చే మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని దీంట్లో వేసేసి ఇంకా మనం తాలింపు పెట్టుకున్న మిశ్రమం కూడా ఉంది కదా, అది కూడా దాంట్లో వేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మంచిగా ఉడికించుకోండి దగ్గరకు వచ్చేంత వరకు. దగ్గరకు వచ్చిన తర్వాత మనం అన్నం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, దాంట్లో ఈ మిశ్రమాన్ని వేసి మంచిగా కలుపుకోండి. అన్నం అనేది గోరువెచ్చగా ఉండాలి, బాగా చల్లగా అయిపోకూడదు. బాగా వేడిగా ఉంటే కలపడానికి ఇబ్బంది అవుతుంది కదా. గోరువెచ్చగా ఉన్నప్పుడు కలుపుకోండి. చేత్తో కలుపుకుంటే మనకు మంచిగా ఆ మిశ్రమం అంతా కూడా అన్నానికి పడుతుంది అన్నమాట. ఆ పులుపు అనేది కూడా మెతుకు మెతుకుకి మంచిగా కలుపుకోవాలి. స్పీడ్గా కలుపుకోకండి, మెల్లిగా కలుపుకుంటే అన్నం అనేది విరిగిపోకుండా ఉంటుంది. సో అలా కలుపుకొని ఆ తర్వాత మనం వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా ఉన్నాయి కదా, ఆ పల్లీలు కూడా దాంట్లో వేసేసి పైనుంచి కలిపేసుకోండి. అంతే, చాలా సింపుల్, చాలా ఈజీగా ఉంటుంది అండ్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. టెంపుల్లో మనకు పెడుతూ ఉంటారు కదా ఈ ప్రసాదం, ఎంతో ఇష్టంగా తింటూ ఉంటాం కదా, ఇంకా ఇంకా కావాలి అనిపిస్తుంది. కానీ మనం అది టెంపుల్స్లో మనం ఎక్కువగా తినలేం కాబట్టి మనం ఇంట్లోనే చేసుకునే విధంగా నేనైతే మీకు చెప్పాను. చాలా ఈజీ ప్రాసెస్, తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thanks for watching and నాకు సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.